Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ మీ ఇళ్ళకైతే రావడం అయితే జరుగుతుందండి. అయితే వీరు మీ ఇళ్లకు ఎందుకు వస్తున్నారంటే, సర్వే నిమిత్తం అయితే మీ ఇళ్ళకైతే ప్రభుత్వం అయితే సర్వే నిమిత్తం అయితే పంపిస్తున్నారు. అయితే ఈ సర్వే నిమిత్తం మీరు అంటే మీ యొక్క ఇంట్లో అంటే AC ఉన్నా కానీ, వాషింగ్ మిషన్ ఉన్నా కానీ, టీవీ ఉన్నా కానీ, సో ఈ సర్వే నిమిత్తం అయితే మీకు సర్వే అయితే చేస్తారు. అయితే వీరు మీ ఇళ్లకు వచ్చిన తర్వాత మీకు అడిగేటటువంటి క్వశ్చన్స్ ఏంటి, అయితే మీరు ఈ సర్వేలో ఏమేమి వారికి చూపించాలి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాలన్నీ తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం అయితే మనకు రేపటి నుండి అయితే ఒక సర్వే అనేది ప్రారంభించబోతున్నారండి. అయితే రేపు ఉదయం 7 గంటల నుండి మీకు మీ ఇళ్లకు ప్రతి ఒక్కరి ఇళ్లకైతే తమ పరిధిలో ఉన్నటువంటి గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు అయితే వస్తారు. అయితే ఈ సర్వే పేరు వచ్చేసి మనకు P4 servey విధానం అండి. ఈ సర్వే విధానంగానే మనకు ఏంటంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ 6 మేనిఫెస్టో అనేది తీసుకొని వచ్చారో, ఈ సూపర్ 6 పథకాలు ఎవరెవరికి అందాలి, ఎవరెవరికి అందకూడదు, ఎవరెవరు ధనవంతులు ఉన్నారు, ఎవరెవరు పేదవారు ఉన్నారు అని చెప్పేసి ఈ సర్వే నిమిత్తం అయితే మనకు గుర్తిస్తారు. అయితే ఈ P4 సర్వేలో మనకేంటంటే గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు వస్తారు. వచ్చిన తర్వాత మీ ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో AC ఉందా, టీవీ ఉందా, అలాగే మీ ఇంట్లో ఏమేమి ఉన్నాయి అనగా మీ వాషింగ్ మిషన్ ఉందా, అలాగే మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు, సో మీ ఇంట్లో జాబ్స్ గవర్నమెంట్ జాబ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారా, సో ఎంతమంది సంపాదిస్తారు ఏంటి, సో ఇదంతా మొత్తం డీటెయిల్స్ అనేది వాళ్ళు అడుగుతారండి. సో అడిగిన తర్వాత మీరు ప్రతి ఒక్క దానికి మీరు తప్పనిసరిగా మీరు జవాబు అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో ఈ సర్వే నిమిత్తం ఏంటంటే వాళ్ళకు ఏదైతే యాప్ ఇచ్చున్నారో సో ఆ యాప్లో నమోదు పరుచుకుంటారు. సో నమోదైన తర్వాత మీకు ఏంటంటే ఒక ఫోటో అనేది క్యాప్చర్ చేసుకుంటారండి, మీ ఫేసు. సో మీ యొక్క ఫోటో అనేది క్యాప్చర్ చేసుకున్న తర్వాత ఈ సర్వే అనేది కంప్లీట్ అయిపోతుంది. అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో సో ఆ మొబైల్ నెంబరు మీకు ఒక ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేస్తారు. అలాగే ఈ సర్వే నిమిత్తం ఏంటంటే ఒకవేళ మీ ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో ఎవరైనా పనులకు వెళ్ళినారనుకోండి, సో ఎవరైనా మీ ఇంట్లో రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒక్క వ్యక్తి ఆ డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేసేయవచ్చు. సో దీని నిమిత్తం ఏంటంటే ఎవరు గవర్నమెంటు మనకు ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలకు సంబంధించి సో ఎవరు అర్హులు, ఏ కుటుంబం అనర్హత ఉంది అని చెప్పేసి ఈ సర్వే నిమిత్తం అయితే గుర్తిస్తారు. సో ఇదంటే మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఏపీలో పథకాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇలాంటి అప్డేట్ తెలుసుకోవాలంటే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఈ ఇన్ఫర్మేషన్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి తప్పనిసరిగా వేరే వారికి కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.